అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త సంవత్సరంలోనైనా బకాయిలు చెల్లింపులు జరిగిన 26,000 కోట్ల బకాయిల పరిస్థితి ఏమిటి, దశల వారీగా క్లియర్ చేసిన ఈ వీడియోలో వీటన్నిటి గురించి ఒకసారి తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో జనవరి 2వ తేదీ కొత్త సంవత్సరంలో మనకి క్యాబినెట్ భేటీ అయితే ఉందండి. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా అన్ని శాఖలకు కూడా సిఎస్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంక్రాంతి పండుగ కానుకగా బకాయిలు ఏమైనా చెల్లింపులు జరిగేందుకు షెడ్యూల్ని అయితే ప్రకటిస్తారా, లేకపోతే కొత్త పిఆర్సీకి కమిటీని నియమిస్తారా, ఈలోగా 30%తో ఐఆర్ ప్రకటిస్తారనేది ఈ మూడు విషయాలకు సంబంధించి క్యాబినెట్ భేటీలో చర్చకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటీవలే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంచుమించు 8 నెలలు కావస్తుంది. సో కాబట్టి ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్కి సంబంధించి ఒక్కొక్కటిగా ప్రభుత్వం క్లియర్ చేసుకుంటూ అయితే ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు ఉద్యోగులకి సంబంధించి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదండి. మేనిఫెస్టోలో అయితే ఉద్యోగులకి సంబంధించి కొన్ని అంశాలను ఇవ్వడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో భాగంగా కొత్త పిఆర్సీ కమిటీ, ఐఆర్ ప్రతిపాదన, అలాగే సిపిఎస్ని రద్దు చేయడం, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చెల్లించడం, ఈ నాలుగు వాటిలో కూడా ఏ ఒక్కటి కూడా ఇంకా నెరవేర్చలేదు. కాబట్టి ఈ క్యాబినెట్ భేటీలో కొత్త సంవత్సరంలోన మనకి బకాయిలు అయితే జమ అయ్యాయని అని చెప్పేసి ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఇకపోతే మొత్తం మీద ఉద్యోగుల యొక్క బకాయిలకి సంబంధించి 26,000 కోట్ల వరకు లెక్క అయితే తేలిందండి. దీనికి సంబంధించి ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారితో కూడా భేటీ కావడం జరిగింది. ఉద్యోగుల బకాయిలను కూడా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఈ బకాయిలకి సంబంధించి ఉద్యోగులు అడిగేవి ఏమిటంటే, ఇప్పటి వరకు కూడా అన్నీ ఒకేసారి చెల్లించిన అవసరం లేదు, షెడ్యూల్ని అయితే రిలీజ్ చేయండి, దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో మా యొక్క బకాయిని క్లియర్ చేయండి అని చెప్పేసి ఉద్యోగ సంఘాల నేతలు ఉద్యోగులు కోరుతున్నారు. సో చూద్దామండి ప్రభుత్వం వీటికి సంబంధించి ఎటువంటి నిర్ణయమైనా తీసుకుంటుందా లేదా అని. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.